హలో అండి, నమస్తే. నేను లలిత. నేను మసాలా వంకాయ చేస్తున్నానండి. దానికోసం స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని 1 స్పూన్ పల్లీలను వేసుకొని వేయించుకోవాలండి. అవి వేగినాక 2 స్పూన్ల నువ్వులను కూడా వేసి వేయించుకోవాలి. నువ్వులు దోరగా వేగినాక అందులో కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి, పచ్చివి కానీ ఎండు కానీ. అవన్నీ వేగినాక ఒక బౌల్లోకి తీసుకొని మళ్ళీ అదే కడాయి స్టవ్ పై పెట్టి కాస్త నూనె వేసుకొని ఒక ఉల్లిగడ్డను కట్ చేసి అందులో వేసి 2-3 పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి వేయించుకోవాలండి. అవి వేగినాక, దోరగా వేగినాక వాటిని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. వంకాయలు 4 పచ్చలుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలండి, ఉప్పు పసుపు నీళ్ళల్లో. ఇప్పుడు వాటిని నూనెలో కాసేపు వేయించి పెట్టుకోవాలండి. వంకాయల్ని కాస్త మగ్గేదాకా వేయించుకొని వాటిని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ వంకాయ కూర అన్నిట్లోకి బాగుంటుందండి, చపాతీలోకి అన్నంలోకి కూడా. ఇందాక వేయించి పెట్టుకున్న దినుసులు ఉన్నాయి కదండి, ఒక జార్ తీసుకొని అందులో వేసి పసుపు, ఉప్పు, కారం, ఇందాక వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం పేస్టు, కట్ చేసి పెట్టుకున్న 2 టమాటా ముక్కలు కూడా వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసి మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టిన పేస్ట్ను ఇందాక వేయించి పెట్టుకున్న వంకాయల్లోకి కూరి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కాస్త నూనె వేసుకొని, నూనె ఎక్కువనే పడుతుందండి, అందులో సాజీరా వేసి ఇందాక మసాలా పెట్టిన వంకాయలను అందులో వేసి కాసేపు మగ్గనివ్వాలి. మిగిలిన పేస్ట్ను కూడా అందులో వేసి ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టుకోవాలి. కాస్త మగ్గినాక అదే జారును కడిగిన నీళ్ళు ఉంటాయి కదండి, ఆ నీళ్ళని కాసిన పోసి సరిపడా నీళ్ళు పోసుకొని కొంచెం మూత పెట్టేసుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకొని వంకాయలన్నీ కిందికి మీదికి చేసుకోవాలండి. ఇంకో 2-3 నిమిషాలు ఉంచితే ఎంతో టేస్టీ టేస్టీ మసాలా వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. కాస్త గరం మసాలాను కలిపిన ధనియాల పొడి చల్లుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. ఎంతో రుచికరమైన మసాలా వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు ట్రై చేయండి.